Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మార్చి నెల ఇరవై రెండవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మన కొరకు పంపియున్నారు. అదేమనగా ఫిలిప్పీలకు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇలా వ్రాయబడి ఉంది. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవును, ఈ వాక్యం పౌలు గారు ఏం చెబుతున్నారంటే, తండ్రి అయిన దేవుడు బిడ్డల విషయములో ఆయన ప్రేమను గూర్చి, శ్రద్ధను గూర్చి చాలా వివరముగా స్పష్టంగా చెబుతున్నారు. మనం దేవునికి చేసే విన్నపాలన్నీ ఆయన తీరుస్తారు. మన ప్రతి అవసరం క్రీస్తు నందు తేరుతాయి. మనము క్రీస్తులో ఆయన సహవాసములో ఐక్యమైనప్పుడు మన ప్రతి అవసరమును తీరుతుంది. దేవుని బిడ్డల విషయంలో ఆయన చూపే శ్రద్ధ, సహాయం ఎంతో గొప్పది. దేవునిపై ఆధారపడి ఆయన కొరకై నిరీక్షించడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చే వాక్యం ఇది. ఆయనతో మనం సహవాసం చేస్తే మన ప్రతి అవసరమును తీరుస్తారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. నాయన, ఎంతమంది అయితే ఈ వాక్యమును వింటున్నారో, ఎంతమందికి పంపిస్తున్నారో వారందరికీ దీవెనలను, ఆశీర్వాదములను ఇవ్వండి. నాయన, ఈరోజు తల్లి గర్భము నుండి ఈ లోకానికి వస్తున్న బిడ్డలకు ఆయురారోగ్యములు దయచేసి, శక్తిని బలమును దయచేసి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారికి నూతన దయా కిరీటమును వారికి దయచేయండి. అలాగే ఎంతో మంది బిడ్డలు ఈరోజు వివాహం చేసుకుంటున్నారు, వివాహం రోజును చేసుకుంటున్నారు. వారికి ఆశీర్వాదములను, మీ క్షేమమును, మీ దయను వారికి చూపండి. వారు కలిసిమెలిసి జీవించడానికి ఎప్పుడు విడిపోకుండా, ఎటువంటి గొడవలు పడకుండా ఆరోగ్యంగా, సంతోషంగా కుటుంబాలతో స్నేహభావంతో ఉండడానికి సహాయం కలిగించండి. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. తండ్రి, వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించండి. వారికి సంపూర్ణమైన ఆరోగ్యమునివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న నర్సులను, డాక్టర్లను మీ ఆధీనంలో ఉంచుకుని క్షేమమైన ఆరోగ్యమును వారికి దయచేయండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ప్రయాసపడి కష్టార్జితమును చేస్తూ కష్టార్జితమును అనుభవిస్తున్నారు. నాయన, వారి కష్టమును జ్ఞాపకం చేసుకోండి. వారు చేసిన ఆ యొక్క జీతమును ఫలింపచేయండి, ఆశీర్వదించండి. నాయన, వారి కష్టాలను గుర్తించండి. మీ కొరకై బ్రతకటానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే ఎంతోమంది బిడ్డలు ఎడారులలో, అనేక ప్రాంతాలలో, సముద్రములో, సముద్రం మధ్యలో ఎంతోమంది బిడ్డలు పనిచేస్తూ వారి వారి ఉద్యోగాల నిమిత్తము కష్టపడుతున్నారు. వారిని ఆశీర్వదించండి. వారికి తోడుగా నీడగా ఉండండి. ఎటువంటి ప్రమాదము, ఎటువంటి శోధన వారికి కలగకుండా కాపాడండి. అలాగే యజమానులతో సమాధానం లేక ఎంతో మంది బాధపడుచున్నారు. నా సోదరిమణులు, నా సోదరులు, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి యజమానుల మనసులను మార్చండి. నాయన, వారిని ప్రేమించడానికి, సన్మానించడానికి, చక్కగా చూసుకోవడానికి అటువంటి జ్ఞానమును యజమానులకు దయచేయండి. ఎంతోమంది బిడ్డలు మీ కొరకు ఎదురు చూస్తున్నారు. నాయన, మీ రక్షణ కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి అటువంటి రక్షణ దయచేయండి. వారికి ఉన్న శోధన అన్నిటినీ తొలగించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసి మీ రాకడకు సిద్ధపడేలాగున అటువంటి జ్ఞానమును మాకు ఇస్తారని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి పేరట బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ మరొకసారి నా వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దేవుని దీవెనలు, ఆశీర్వాదములు పొందండి. ఆమేన్.